చాలా మంది కళను నమ్ముకొని బ్రతికే వాళ్ళు ఎన్నో కలలతో, బాధ్యతలతో, మరెన్నో ఆటుపోట్లు ఎదుర్కొని అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ జీవితంలో పైకెదుగుతుంటారు. అలాంటి వాళ్లపై విధి చిన్నచూపు చూస్తే జీవితం ఎలా తలకిందులవుతుందో మాటల్లో చెప్పలేము. నటిగా ఎంతో సక్సెస్ ను సాధించి అనేక కార్యక్రమాల్లో తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న rohini reddy పోయిన సంవత్సరం అంటే రెండు వేల పదహారు పుష్కరాల సమయంలో ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై తీవ్రంగా గాయపడ్డారు. చెప్పాలంటే మరణాన్ని రెప్పపాటులో తప్పించుకున్నారు. ఎప్పుడూ కామెడీ టైమింగ్ తో ఎంతో అలరించే rohini reddy బెస్ట్ కమెడియన్ గా అవార్డు కూడా అందుకుంది. జబర్దస్త్ షోలో కూడా తన నటన ద్వారా ప్రత్యేకతను చాటుకుంది. అలాంటి rohini reddy ప్రమాదానికి గురైన తరువాత ఆమె దీనావస్థను చూసి అప్పట్లో చాలా మంది కంటతడి పెట్టుకున్నారు. ఈ ప్రమాదం జరిగి దాదాపు సంవత్సరం అవుతోంది. అప్పట్లో తన నటనతో ఎన్నో ఆఫర్లు అందుకొని తన చిరకాల స్వప్నమైన వెండి తెరపై హాస్యనటిగా రాణించి సినిమాల్లో గుర్తింపు తెచ్చుకుందామని ప్రయత్నిస్తున్న సమయంలో జరిగిన ప్రమాదం తన నటనా జీవితాన్ని ఎంతో వెనక్కి నెట్టేసింది. ఇప్పుడు కేవలం ఇన్స్పెక్టర్ కిరణ్ అనే ఒకే ఒక్క సీరియల్లో మాత్రమే నటిస్తోంది. సినిమాల్లో మహిళా హాస్య నటుల కొరత చాలా తీవ్రంగా ఉంది. మరి ఇలాంటి సందర్భంలో rohini reddy వెండి తెరపై తన వైవిధ్యమైన నటనతో ప్రేక్షకులకు కొత్త వినోదాన్ని అందించాలని చాలా మంది ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. Rohini Reddy కి కూడా అలాంటి అవకాశాలు రావాలని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను.